అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమికి సంబంధించి ఏ పార్టీ ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది అనేది కన్ఫర్మ్ అయింది. సో తెలుగుదేశం పార్టీ తరపున ఆల్రెడీ అఫీషియల్గా రెండు లిస్టులు గతంలోనే రిలీజ్ అయ్యాయి. ఈరోజు మూడో లిస్టు వచ్చింది. అలాగే ఎంపీ పార్లమెంటు స్థానాల నుంచి పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాలో కూడా ఒక పదమూడు మందితో లిస్ట్ వచ్చింది. సో అదొకసారి మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పలాస అసెంబ్లీ నుంచి అందరూ అనుకున్నట్టే ప్రస్తుత ఇన్ఛార్జి, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన గౌతు శిరీష గారే పోటీ చేయబోతున్నారు. ఆమె టీడీపీ అభ్యర్థి. శ్రీకాకుళం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం అసెంబ్లీ నుంచి మన ఛానల్ మొదటి నుంచి చెప్తున్న మామిడి గోవిందరావు గారికి సీటు కన్ఫర్మ్ అయింది. యాక్చువల్ అక్కడ కలమట వెంకటరమణ గారి వర్గం నన్ను ఏడాది నుంచి టార్గెట్ చేశారు. నేను చెప్పింది తప్పు, నేను చెప్పింది తప్పు అని నా మీద సోషల్ మీడియాలో విపరీతంగా దుర్భాషలాడుతూ చెప్పుకొచ్చారు. కానీ పార్టీలో హయ్యర్ అఫీషియల్స్ నుంచి నాకున్న సోర్స్ ప్రకారం నేను మామిడి గోవిందరావు గారికే ఇస్తారని చెప్తూనే ఉన్నాను. సో ఇప్పుడు అదే జరిగింది. అక్కడ ఎంజీఆర్ గారికి కన్ఫర్మ్ అయింది. మేబీ ఎవరు కరెక్ట్ అనేది నాకైతే తెలియదు, ఎవరైతే గెలుస్తారనేది మనం ఇప్పుడు చెప్పలేం, తర్వాత చెప్తా. ఇద్దరిలో ఎవరు పాజిటివ్స్ వాళ్ళకున్నాయి, ఎవరు నెగిటివ్స్ వాళ్ళకున్నాయి. ఇద్దరు కూడా మాటలు చెప్పేవాళ్ళు తప్ప చేతల్లో చేసేవాళ్ళు కాదు. సో అక్కడ అక్కడ వాటర్స్ ఏం తీర్పిస్తారనే తర్వాత విషయం. సో మొత్తానికైతే కొంచెం ఫైనాన్షియల్గా కాస్త స్ట్రాంగ్ పొజిషన్ కాబట్టి, ఫైనాన్షియల్గా పార్టీకి చూపించగలిగాడు కాబట్టి మామిడి గోవిందరావు గారికి పార్టీ సీట్ కన్ఫర్మ్ చేసింది, టీడీపీ సీటు. ఇక శ్రీకాకుళం అసెంబ్లీ చూసుకుంటే ఇక్కడ లక్ష్మీదేవి గారికి షాకే ఒక రకంగా, గొండు శంకర్ గారికి సీట్ కన్ఫర్మ్ అయింది. అక్కడ గొండా లక్ష్మీదేవి గారికి అనుకున్నారు, కానీ ఆమెకు కాదని, గొండా ఫ్యామిలీని కాదని గొండు శంకర్కి సీట్ కన్ఫర్మ్ చేశారు. ఇక విజయనగరం జిల్లా పరిధిలో, విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో ఎస్కోట, శృంగవరపుకోట నియోజకవర్గానికి కోళ్ళ లలిత్ కుమార్ గారి పేరు కన్ఫర్మ్ అయింది. యాక్చువల్లీ నేను ఈ సీటు గొంపాకృష్ణ గారికి ఇస్తారని గత కొంతకాలంగా చెప్తూనే ఉన్నాను, కానీ మన అంచనా తప్పైంది, మనకున్న సోర్సు తప్పిందనమాట. సో ఈ సీటు మాజీ ఎమ్మెల్యే, గత మూడున్నర దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న కోళ్ళ ఫ్యామిలీ కోళ్ళ లలిత్ కుమార్ గారికే సీటు వచ్చింది. యాక్చువల్లీ ఈ సీట్లో చాలా ట్విస్టులు జరిగాయి, రాత్రికి రాత్రి కొన్ని సెన్సేషన్స్ జరిగాయి. నిన్న సాయంత్రం కూడా గొంపాకృష్ణ గారికి ఫోన్ వెళ్ళింది పార్టీ ఆఫీస్ నుంచి. కానీ ఇప్పటికిప్పుడు అంటే మేబీ ఏం జరిగిందో మన మనకు తెలియదు, కానీ లలిత్ కుమార్ గారికి కన్ఫర్మ్ అయింది. సో ఎస్కోట. ఇక కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు గారు అంటే కొండబాబు గారు, అమలాపురం అయినా ఐతాబత్తుల ఆనందరావు గారికి కన్ఫర్మ్ అయింది. పెనమలూరు బోడే ప్రసాద్ గారు, ఇక ఎటువంటి ఇబ్బంది లేదు. పాపం పెనమలూరుకి రకరకాల పేర్లు వచ్చాయి. గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ గారు అండి లాయర్, ఆయన పేరు వచ్చింది. తర్వాత ఈ గో దేవినేని వాళ్ళ పేర్లు వచ్చింది. తర్వాత ఆలపాటి రాజా గారి పేర్లు, రకరకాల పేర్లు వచ్చాయి. చివరికి బోడే ప్రసాద్ గారి పేరే కన్ఫర్మ్ అయింది. కానీ ఫైనాన్షియల్గా కష్టం, ఈ నియోజకవర్గం టీడీపీకి చాలా కష్టం. ఎందుకంటే అక్కడ జోగి రమేష్ గారు డబ్బులు వెదజల్లుతున్నాడు, ఆయన విపరీతంగా ఖర్చు పెడుతున్నాడు. మేబీ వీళ్ళు ఆర్థికంగా తట్టుకుంటే గెలుస్తారు, లేకపోతే కష్టమే. ఎనీవే చూద్దాం, మళ్ళీ ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో నేను నెక్స్ట్ చెప్తాను. కానీ ఇక మైలవరం దేవినేని గారికి షాకే, దేవినేని ఉమా గారికి షాకే, వసంత కృష్ణప్రసాద్ గారికి సీట్ కన్ఫర్మ్ అయింది. ఇక నరసరావుపేట సీటు చదలవాడ అరవింద బాబు గారికి కన్ఫర్మ్ అయింది. చీరాల సీటు ఎంఎం కొండయ్య గారికి కన్ఫర్మ్ చేశారు. చీరాల సీటు విషయంలో కూడా అనేక అనుమానాలు, అనేక పుకార్లు. నేనే చెప్పా ఎంఎం కొండయ్య గారికి ఇచ్చే ఛాన్స్ లేదు వాళ్ళకి వీళ్ళకి నేను చాలాసార్లు చెప్పా. కానీ గత రెండు వారాలుగా నేను చెప్తూనే ఉన్నా కొండయ్య గారికే సీట్ ఇస్తారు, అక్కడ ఆప్షన్ వెతికారు కానీ దొరకలేదు అని. సో చివరికి కొండయ్య గారికి కన్ఫర్మ్ అయింది. ఇక తిరుపతి సీట్, తిరుపతి జిల్లాలోని సర్వేపల్లి అసెంబ్లీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికే ఇచ్చారు. మళ్ళీ ఇంకెవరు దొరకలేదేమో పార్టీకి. సో మొత్తానికి సోమిరెడ్డి గారికి కన్ఫర్మ్ చేశారనమాట. ఇక ఎంపీ సీట్లు చూసుకుంటే శ్రీకాకుళం ఎంపీగా అందరూ ఊహించినట్టే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి కన్ఫర్మ్ చేశారు. విశాఖపట్నం ఎంపీగా భరత్ గీతం భరత్ గారికి కన్ఫర్మ్ చేశారు. అమలాపురం ఎంపీగా గంటి హరీష్ మాధుర్ గారికి కన్ఫర్మ్ చేశారు. ఏలూరు ఎంపీగా పుట్ట మొహే మహేష్ యాదవ్ గారికి కన్ఫర్మ్ చేశారు, పుట్ట మహేష్ యాదవ్. విజయవాడ ఎంపీగా కేశినేని చిన్ని గారికి, గుంటూరు ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ అభ్యర్థిగా, నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, బాపట్ల ఎంపీ అభ్యర్థిగా టి కృష్ణప్రసాద్, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు, కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు, నంద్యాల ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి, హిందూపూర్ ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారు కన్ఫర్మ్ అయ్యారు. ఇంకా మిగిలిన సీట్లకి ఫిక్స్ చేయాల్సి ఉంది. ఒంగోలు ఒకటి పెండింగ్ పెట్టారు, ఎందుకో మరి మాగుంట ఫ్యామిలీకి ఇవ్వాలి, మరి అది అది ఒకటి పెండింగ్ పెట్టారు. ఇంకా కొన్ని సీట్లు పెండింగ్ పెట్టారనమాట. సో మేబీ పెండింగ్ పెట్టి నెక్స్ట్ లిస్ట్లో రావచ్చు. సో పదమూడు ఎంపీ స్థానాలకి పదకొండు ఎమ్మెల్యే స్థానాలకి ఇప్పుడు చోటిచ్చారు. Thank you.